హాయ్ ఫ్రెండ్స్, టమోటాల చెట్లు అయితే తవ్వుతున్నాం అనమాట. ఇంకా కూలోళ్ళు అయితే వచ్చినారు ఒక ఇరవై మంది. మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. బాగా సపోర్ట్ చేస్తున్నారు, ఇంకా సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా టమోటా తోటలో అయితే టమోటాలు అయితే తొగుతున్నాం అనమాట. ఇంకా ఈసారి అయితే గిన చాలా మంచిగా అయితే రేట్లు వస్తాయి అయితే అనుకుంటున్నాము. ఇంకా గ్రోతింగ్ అయితే చాలా మంచిగా అయితే ఉంది. ఇంకా బోదలు అయితే తోలినాం అనమాట, గడ్డి అయితే వండుకోకుండా. ఇంకా టమోటాలు అయితే తెంపేటప్పుడు గడ్డి అయితే ఉండకూడదు అనమాట అస్సలు. ఇంకా గడ్డి ఎక్కువగా ఉంటే కూడా టమోటాలు కూడా కనిపించవు కాబట్టి సరిగ్గా అయితే తెంపుకోమన్నమాట. ఇంకా మచ్చలు మాగినవి బాగుండేవి అంటే గ్రేడింగ్ అయితే చేసుకోవాలి కాబట్టి కొంచెం కష్టంగానే ఉంటుంది. అందుకనేసి గడ్డి కూడా మొత్తం నీట్గా అయితే చేసుకుంటూ ఉన్నాం అనమాట తోటలో. ఇంకా ఇంకా ముందు పెట్టిన టమాటా తోట అయితే అయిపోయింది, చూసినారు కదా. ఇంకా టమాటా వీడియోలు అయితే పెట్టడం కూడా ఆపేసినాను అనమాట. టమాటా చెట్లు కూడా తెంపేసినాం అనమాట. తెంపేసి అనప చెట్లు అయితే పెట్టుకున్నాము. ఇంకా అనప చెట్లలో కూడా ఎట్లా ఏమి గడ్డి తొగేది అంతా నేనైతే మళ్ళీ వీడియో అయితే షేర్ చేసుకుంటాను అనమాట. ఈసారి అయితే టమోటాలు అయితే తొగుతున్నాము. ఇంకా కూలర్లు అయితే వచ్చినారు కాబట్టి ఇంకా బువ్వ అయితే తినేసినాం అనమాట. ఇంకా మధ్యాహ్నం రెండు గంటలకు అయితే వెళ్ళిపోతారు. ఇంకా టమాటా క్రేట్లు కూడా మొత్తం బుల్లెరాలో అయితే వేసుకోపోయినారనమాట. క్రేట్లు కూడా లేవు. ఇంకా మళ్ళీ టమాటా వచ్చేసరికి క్రేట్లు కూడా వేసేసిపోతారనమాట. ఇంక ఈసారి అయితే గిన నీట్గా గ్రేడింగ్ చేసుకోవడానికి అయితే గిన కొంచెం రేకులు అయితే వేసుకొని ఇంకా నీట్నెస్ అయితే చేసుకుందాం అనుకున్నాము. కానీ ప్రతిసారి గిన ఎండలో అయితే చేయాలంటే చాలా కష్టం అనమాట. ఇంకా అందుకనేసి గ్రేడింగ్ కోసం అయితే ప్రతిసారి మన తోటలో టమాటా అయితే పెడుతూ ఉంటాం అనమాట. ఓ పంట అయితే అయిపోయే తలకే ఓ పంట. అందుకనేసి కొంచెం గ్రేడింగ్ చేసాకైతే కొంచెం స్పెషల్గా అయితే చేసుకుంటున్నాం అనమాట. మీరు కూడా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా వీడియో అయితే లాస్ట్ ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా టమాటాలు అయితే అయిపోయేతలకే డిసెంబర్ జనవరి అయితే అవుతుందన్నమాట. ఇంకంత లోపల బాగా మంచిగా రేకులు అయితే వేసుకొని గ్రేడింగ్ చేసుకోవడానికైతే కొంచెం నీట్నెస్ అయితే చేసుకుంటున్నాము. ఇంకా దీనిలో అయితే కొంచెం గిన్నెలో అయితే ఆవులు కూడా మేపుతూ ఉన్నాం అనమాట, గడ్డి అయితే ఉందనేసి. ఇంకా టమాటాలు అయితే గిన్నె అనప అయితే పెట్టేసినాం కాబట్టి గడ్డి గడ్డి మందు అయితే కొట్టేసినాం, మొత్తం గడ్డి అంతా వెళ్ళిపోయిందనమాట. ఇంక ఇంటి ముందర కూడా చాలా వరకు గడ్డి అయితే ఉండిందనమాట. అంతా మొత్తం అయితే గడ్డి మందు అయితే కొట్టేసినాము. ఇంకా టమాటా చెట్లు అయితే గిన్నె మధ్యాహ్నం బువ్వ అయితే తినేసినాం కాబట్టి ఇంకా వీళ్ళు రెండు గంటలకు అయితే వెళ్ళిపోతారనమాట. ఇంక వెళ్ళిపోయిన ఆయన నుంచి ఇంకా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మొత్తం అయితే గిన్నె మొక్కజొన్న పేపర్ అంతా ఇంటి ముందరే ఉందనమాట. ఆ పేపర్ మొత్తం అయితే ఎత్తేసుకొని ఇంకా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఎక్కువ సిదారం అయితే ఉంది ఇంటి ముందర కూడా. ఇంకా గడ్డి అయితే గిన మొత్తం దీంట్లో అయితే నీళ్ళు పారి పారి గడ్డి అయితే ఎక్కువగా ఉందన్నమాట. దీంట్లో అయితే ఆవులు ఆవులు అయితే విడుస్తూ ఉంటాము. ఇంకా టెంకాయ చెట్లు అయితే ఉన్నాయి కాబట్టి చాలా ప్రశాంతంగా చల్లగా కూల్గా అయితే ఉంటుందన్నమాట తోటలో కూడా. ఇంకా తోటలోనే ఇల్లు కూడా కాబట్టి చాలా ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట.